చట్నీ, దొండకాయపులుసు చేస్తున్నానండి. ఇంకా కొత్తిమీర పాలకూర రెడీగా కడిగి పెట్టేసుకున్నాను. దొండకాయలు చింతపండు నానేసుకున్నాను పులుసుకి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, నువ్వులు, వెల్లుల్లి, చింతపండు రెబ్బలు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని నువ్వులు వేయించి వేయించుకోవాలండి. కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత మన తర్వాత మనం పోపు నూనె పోసేసి మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం మూత పెట్టేసి వేగిన తర్వాత మనము ఈ పాలకూర కడిగి పెట్టుకున్న పాలకూర కొత్తిమీర వేసేసి వేగనివ్వాలండి. ఇది కామనేనండి, అందరికీ తెలిసినవే ఈ వంటలు. పెళ్ళైన కొత్తలో మాత్రం వంట అంటే ఒక బ్రహ్మ విద్యలాగా అనిపిస్తుందండి. ఇప్పుడు మాత్రం మనం రాముడు పిలిచినంత విల్లు పిలిచినంత ఈజీగా మనం వంట చేయగలమండి. కాకపోతే ఏం చేస్తామంటే శ్రద్ధ పెట్టము. ఎంత ఏదో వండుకున్నామా తిన్నామా అంతే, ఇద్దరమే కదా ఇంకేదైతుంది, పిల్లలు లేరు కదా అనేసి మనం పెట్టాలి. కానీ అది కాదండి. మనం అందుకు ఒకసారైనా మన కోసం మనము వంట చేసుకొని తింటే మనం హ్యాపీగా ఓహో మనకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మనం ఓహో మన మన లైఫ్ మీద మనకి ఇంత ఇంట్రెస్ట్ ఉందా అనే భావన కూడా మనకు కలుగుతుందండి. మనము పిల్లలు లేరు కదా అని మాత్రం ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు. మనకు దొరికిన టైం ఇదేనండి. ఇంకా పెళ్ళి కాగానే పిల్లలు, వాళ్ళ స్టడీలు, వాళ్ళ పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు ఇదే సరిపోద్ది. ఈ టైంలో మాత్రం మనం మంచిగా యూజ్ చేసుకోవాలండి. ఇది దేవుడు ఇచ్చిన వరం అండి. ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వచ్చే లైఫ్ మాత్రం మనకు దేవుడు ఇచ్చిన వరము అని అనుకోవాలి. పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారండి మనం హ్యాపీగా ఉంటే. కానీ కొంతమంది అనుకుంటారు పిల్లలు లేరు కదా వీళ్ళు బాగానే వండుకుంటున్నారు బాగానే తింటున్నారు అని. అది వాళ్ళకు తెలియదండి లైఫ్ గురించి. ఉన్నది ఒకటే జీవితం, మళ్ళీ జీవితం ఉంటుందా ఉండదా అనేది అది తెలియదు మనకు. అది అది అసలు మనకి ఏమీ అర్థం కాదు. అందుకే ఉన్న ఒక జీవితాన్ని మనము గోల్డు బట్టలు విషయంలో ఆలోచన చేసినా ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు ఆలోచించొద్దండి. నచ్చింది మనం వండుకొని తినాలి. దేవుని దయ వల్ల, భగవంతుని దయ వల్ల మనకు ఫుడ్కు మాత్రం ఎవ్వరికీ లోటు లేదండి. చాలామందికి ఈ మధ్య ఐదు వేలు మాత్రం అందరికీ నోట్లోకి పోతున్నాయండి. ఎంత కష్టపడ్డా దీనికోసమే కదండి. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలము, నలుగురిలోనైనా కలవగలము, ఏ ఏ దానికైనా మనకు ఆరోగ్యమే మహాభాగ్యం కదా అండి. దొండకాయలు మంచిగా వేగనివ్వాలండి. దొండకాయలు వేసిన తర్వాత మంచిగా వేగితేనే మనకు దొండకాయలు కూడా కసుకు కసుకు అని అంటాయి కదా కొంచెము. అలా అనకుండా ఉండాలంటే మంచిగా వేగాలి. దాంట్లో ఈ లోపల మనం నేను నువ్వులు కూడా మిక్సీ చేసి పెట్టు పెట్టేసుకున్నాను కదా, దాంట్లో ఇంకా నేను ఈ కొత్తిమీర పాలకూర వేగి వేయించిన పా పాలకూర వేసేసి ఇంకా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకొని నాకు ఒక్కసారి అనిపిస్తుందండి, ఈ అనుభవం అన్నీ అనుభవాలు అన్నీ అయిన తర్వాత జీవితం అనేది మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయితే బాగుండు అనిపిస్తుందండి. నాలాగా మీరు కూడా ఎవరికైనా అనిపిస్తుందా? మొదటి నుంచి అయితే అది ఇది ఇది ఇలా చేసి ఉంటే బాగుండు, అది అలా చేసి ఉంటే బాగుండు అనుకుంటుంటాం కదా. ఇంకా జీవితం అనేది మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయితే బాగుండు అని అనిపిస్తుందండి. నాలాగా మీకు కూడా ఎవరికైనా ఇలా అనిపించిందా అండి? అనిపిస్తే మాత్రం కామెంట్లో తెలపండి.
నేను మాత్రము సాల్ట్ వేసిన తర్వాత మూత పైన వాటర్ పోసి పెడతానండి. వాటర్ పోసి పెడితే కిందకి మగ్గుతాయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అని చెప్పాను కదా, ఏం స్పెషల్ అంటే నేను ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి బియ్యం పోసాను. అయ్యగారు కొంచెం మనం ఇంటికి బియ్యం కూడా ఇస్తాడు కదా, నేను వాటిని ఈరోజు వండుదాం అనుకుంటున్నాను. వాటిలో కొంచెం మన బియ్యం కలిపేసి ఇంకా కుక్కర్లో పెట్టేశానండి. కార్తీక మాసం అంటేనే రోజు పండగ అండి. కార్తీక మాసం పూజలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఉపవాసాల వల్ల కూడా మనకు కొంచెం హెల్త్ హెల్త్ మీద కూడా ఫిజికల్ కూడా మనం కొంచెం మంచిగా ఉంటామండి. ఏ దానికైనా కార్తీక మాసంలో మెంటల్గా అయినా ఫిజికల్గా అయినా మంచిగా ఉండేది కార్తీక మాసంలోనైనా, ఆధ్యాత్మికంగానైనా దేనికైనా సంవత్సరానికి ఒకసారి ఇది ఏదైనా ప్రకృతి మన కోసమేనండి ఇవన్నీ పెట్టింది, మన ఆరోగ్యం కోసమే ఇవన్నీ. ఇంకా నేను ఈ చట్నీకి పోపు పెట్టేసుకుంటున్నానండి. కొంచెం పో నేను మాత్రం చట్నీలో పోపు వేయనండి, పోపులోనే చట్నీ వేస్తాను. ఎందుకంటే ఆకుకూరలు పచ్చివాసన ఉంటుంది కదండి, మనకి ఎంత గోలిన తర్వాత కానీ మళ్ళీ ఇలా పోపులో వేస్తే చూడండి ఒకసారి టేస్టు చాలా బాగుంటుంది. మనకు టూ త్రీ డేస్ కూడా పాడు కాకుండా ఉంటుందండి. అదే మనం చట్నీలోనే పోపు వేస్తే మాత్రం ఇంత టేస్ట్ ఉండదండి. ఇంకా దొండకాయ పులుసు మరుగుతుంది. దాంట్లో కొంచెం మనం మెంతి పిండి కానీ షుగరు కానీ బెల్లం కానీ కొంచెం మెంతి పిండి ధనియాల పొడి ధనియాల పొడి వేసేసుకొని కొంచెం మంచిగా మరగనివ్వాలండి. నాకు మాత్రం చాలా ఇష్టం అండి కాకరకాయ పులుసు అన్న కొంచెం చేదు ఉంటుంది కానీ దొండకాయ పులుసు నువ్వుల పొడి కూడా వేయాలండి. ఒక నాలుగైదు స్పూన్లు నువ్వుల పొడి వేసేసి కొంచెం మంచి చిక్కబడే వరకు మరగనివ్వాలండి. ఎంత కష్టపడ్డా మన ఐదు వేలు నోట్లో పోయేటందుకే కదండి. ఎంతైనా ఆరోగ్యమే మహాభాగ్యము. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పైనా చేయగలము. కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తే కొంచెం కలర్ఫుల్గా కనపడుతుందండి దొండకాయ పులుసు. నేను దేంట్లోనైనా కొంచెం వేస్తానండి రెడ్ చిల్లీ. కొంచెం కారం పొడి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను కుక్కర్ కూడా పెట్టేశానండి. ఇంకా టూ విజిల్స్ అయినా బంద్ చేశాను బంద్ చేస్తాను. రెడీ అయిపోయిందండి దొండకాయ పులుసు ప్లస్ కొత్తిమీర పాలకూర చట్నీ రెడీ. ఇంకా నేను మాత్రం ఈరోజు అమ్మవారి ప్రసాదం కదా అని ఆకులో తిందామనేసి ఆకు పెట్టేసుకున్నాను. ఆకులో అన్నం అన్నం వడ్డించేసుకుంటున్నానండి. ఇంకా చట్నీ పెట్టేసుకొని నెయ్యి కూడా వేసేసుకున్నానండి. ఇంకా దొండకాయ పులుసు కూడా పెట్టుకున్నాను. మీలో ఎంతమంది కూడా ఈ దొండకాయ పులుసు చేస్తారో నాకు కామెంట్లో తెలపండి. దొండకాయ కర్రీ కంటే పులుసు బాగుంటుందండి. నా అమ్మవారికి ఈరోజు చక్కెర పొంగల్ చేశాను, అది కూడా ప్రసాదంలాగా ఇంటికి పెట్టించాడు అయ్యగారు. ఇంకా తోట నేను అమ్మవారి పేరు చెప్పుకొని మాత్రము ఈరోజు మాత్రం నా కడుపు నిండా భోంచేశానండి. ఎవరైనా సరే కనీసం వన్ మంత్కి ఒకసారైనా శ్రద్ధతో వండుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనండి, చా బాయ్.